కట్టేసి కట్టేసి అప్పుడు చెబుతుంది అంకమ్మ, ఒరే ఏరస్వామి రాజా, ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు దాపించి ఉజని మహంకాళిపురి పట్నాన్ని కొత్త లేకపోతే నా పేరు అంకమ్మ కాదని చెప్తేనే ఆయన ఇదిగో చూస్తుండు అని అయ్యా ఉజయని మహంకాళిపురి పట్నమంతా ఊరేగింపు చేస్తా ఉన్నాడు. అయ్యా దేవి ద్రోహులను పోటు వేసి ఉజయని మహంకాళిపురి పట్నము ఊరేగింపు చేసి అయ్యా కనవ కాటి లేక తీసుకువెళత ఉన్నాడు. అయ్యో ఆహా అయ్యా ఆ ఏడుగురు రాజుల్ని వల్లకాటికి తీసుకొని పోయిందట. ఆ జమ్మి వృక్షం మీద ఏడు రథములు నిలిపిందట. ఆ జమ్మి వృక్షం మీద ఏడు రథములు ఆపి ఏడుగురిని వల్లకాటికి తీసుకొని పోయిందట. ఆ తాటి కొర్రలు నిలిపి తాటి కొర్రలు మనదేరినట్టుగా చెక్కించింది. ఏ సర్వచాండాలి, తాటి కొర్రుల మీద తలవాల్చదమా, మాట తప్పము, మడిమ తిప్పము, ఆడిన మాట తప్పము. అటువంటి వీరాది వీరుడైనటువంటి రాజుల్ని తాటి కొర్రుల మీద కొత్తలేసదవా, చీచి తపస్సు చేసుకో, ప్రార్థించు.
ప్రార్థించు,
ఆ మహేశ్వరుడు చేసినటువంటి ముక్కు కొర్రుల మీద నువ్వు ఒరుగుతావు అన్నదట. అప్పుడు ఈశ్వరుడు ప్రార్థిస్తున్నాడు, వీరస్వామిరాజు ఎట్లా ప్రార్థిస్తున్నాడు? ఈశ్వరు అయ్యా ఈశ్వర శంకర ఇంద మందార కాలకందర నిలయ కాలాగ్ని రుద్రో. ఆహా అయ్యా గరళ కంఠ నిలయ గౌరీ మనోహర ఆ పార్వతీ మనోహర పరమశివుండా. ఆహా అయ్యా పరమశివుండు ప్రత్యక్షముగాక శిరములు వచ్చి ధరణిపై వాల్చి. ఆహా ఆ శివుడు ప్రత్యక్షముగాక శిరములు వంచినారట. అప్పుడు అమ్మవారు ఏం చేస్తున్నది? ఎంచి ఏడు చోట్ల ఏరగంధం వేసిందట. ఏరగంధం ఎప్పుడైతే వేసిందో ఉక్కు కొర్రులు ఏడు పుట్టుకొని వచ్చినాయట. ఆ ఉక్కు కొర్రులు ఎప్పుడైతే